ఓం శాంతి. 21/12/2024. మధురమైన పిల్లలు, సత్యమైన సంపాదన చేసుకునే పురుషార్థాన్ని మొదట స్వయం చేయండి. ఆ తర్వాత మీ మిత్ర సంబంధికులతో కూడా చేయించండి. Charity begins at home. దానం ఇంటి నుండి ప్రారంభమవుతుంది. ప్రశ్న: సుఖశాంతులను ప్రాప్తి చేసుకునే విధి ఏంటి? జవాబు: పవిత్రత. ఎక్కడైతే పవిత్రత ఉంటుందో అక్కడ సుఖశాంతులుంటాయి. తండ్రి పవిత్ర ప్రపంచమైన సత్యుగాన్ని స్థాపన చేస్తారు. అక్కడ వికారాలుండవు. దేవతల పూజారులు ఎవరైతే ఉంటారో వారెప్పుడూ వికారాలు లేకుండా ప్రపంచం ఎలా నడుస్తుంది అన్న ప్రశ్నను అడగలేరు. ఇప్పుడు మీరు శాంతిమయమైన ప్రపంచంలోకి వెళ్ళాలి. అందుకే ఈ పతిత ప్రపంచాన్ని మర్చిపోవాలి. శాంతిధామాన్ని మరియు సుఖధామాన్ని స్మృతి చేయాలి. ఓం శాంతి. ఓం శాంతి అర్థమైతే పిల్లలకు అర్థం చేయించబడింది. శివబాబా కూడా ఓం శాంతి అని అనొచ్చు. అలాగే శాలిగ్రామాలైన పిల్లలు కూడా అనొచ్చు. ఆత్మ ఓం శాంతి అని అంటుంది. ఆత్మ సైలెన్స్ ఫాదర్కు పుత్రుడు. శాంతి కొరకు అడవులు మొదలైన చోట్లకు వెళ్లి ఉపాయాలు ఆలోచించవలసిన అవసరం లేదు. వాస్తవానికి ఆత్మే సైలెన్స్. ఇంకేం ఉపాయాలు ఆలోచించాలి? ఇది తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. ఎక్కడైతే సుఖశాంతులు పొందుతామో అక్కడకు తీసుకువెళ్ళండి అని ఆ తండ్రినే అడుగుతారు. శాంతిని మరియు సుఖాన్ని మనుషులందరూ కోరుకుంటారు. కానీ సుఖం మరియు శాంతి కంటే ముందు కావాల్సింది పవిత్రత. పవిత్రులను పావనులు అని, అపవిత్రులను పతితులని అంటారు. పతిత ప్రపంచం వారు పిలుస్తూ ఉంటారు, మీరొచ్చి మమ్మల్ని పావన ప్రపంచంలోకి తీసుకువెళ్ళండి అని. వారు ఉన్నదే పతిత ప్రపంచం నుండి విముక్తులుగా చేసి పావన ప్రపంచంలోకి తీసుకువెళ్లేవారు. సత్యుగంలో పవిత్రత ఉంది, కలియుగంలో అపవిత్రత ఉంది. అది నిర్వికారి ప్రపంచం, ఇది వికారీ ప్రపంచం. ప్రపంచం వృద్ధి చెందుతూ ఉంటుంది అన్నదైతే పిల్లలకు తెలుసు. సత్యుగం నిర్వికారి ప్రపంచం కావున మనుషులు తప్పకుండా కొద్దిమందే ఉంటారు.
ఆ కొద్దిమంది ఎవరుంటారు? తప్పకుండా సత్యుగంలో దేవీదేవతల రాజ్యమే ఉంటుంది. దానినే శాంతిమయ ప్రపంచం మరియు సుఖధామం అంటారు. ఇది దుఃఖధామము. దుఃఖధామాన్ని మార్చి సుఖధామాన్ని తయారు చేసేది ఒక్క పరంపిత పరమాత్మే. సుఖవారసత్వాన్ని తప్పకుండా తండ్రే ఇస్తారు. ఇప్పుడు ఆ తండ్రి చెప్తున్నారు, దుఃఖధామాన్ని మర్చిపోండి, శాంతిధామాన్ని మరియు సుఖధామాన్ని స్మృతి చేయండి. దీనినే మన్మనాభవ అంటారు. తండ్రి వచ్చి పిల్లలకు సుఖధామాన్ని సాక్షాత్కారం చేయిస్తారు. దుఃఖధామాన్ని వినాశనం చేయించి శాంతిధామానికి తీసుకువెళ్తారు. ఈ చక్రాన్ని అర్థం చేసుకోవాలి. 84 జన్మలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే మొదట సుఖధామంలోకి వస్తారో వారికి 84 జన్మలుంటాయి. కేవలం ఈ కొన్ని విషయాలను గుర్తుంచుకున్నా సరే పిల్లలు సుఖధామానికి అధిపతులుగా అవ్వగలరు. తండ్రి అంటారు, పిల్లలు శాంతిధామాన్ని స్మృతి చేయండి మరియు వారసత్వాన్ని అనగా సుఖధామాన్ని స్మృతి చేయండి. మొట్టమొదట మీరు శాంతిధామానికి వెళ్తారు. కావున స్వయాన్ని శాంతిధామానికి, బ్రహ్మాండానికి యజమానులుగా భావించండి. నడుస్తూ తిరుగుతూ స్వయాన్ని అక్కడి నివాసులుగా భావించినట్లయితే ఈ ప్రపంచాన్ని మర్చిపోతూ ఉంటారు. సత్యుగం సుఖధామం, కాని అందరూ అయితే సత్యుగంలోకి రాలేరు. దేవతల పూజారులు ఎవరైతే ఉంటారో వారే ఈ విషయాలను అర్థం చేసుకోగలరు. ఇది సత్యమైన సంపాదన. దీనిని సత్యమైన తండ్రి నేర్పిస్తారు. మిగిలినవన్నీ అసత్యమైన సంపాదనలు. అవినాశీ జ్ఞానరత్నాల సంపాదనే సత్యమైన సంపాదన అనబడుతుంది. మిగిలిన ధన సంపదలన్నీ అసత్యమైన సంపాదనలు. ద్వాపరం నుండి మొదలుకుని ఆ అసత్యమైన సంపాదనే చేస్తూ వచ్చారు. ఈ అవినాశీ సత్యమైన సంపాదనకు చెందిన ప్రారబ్ధం సత్యుగం నుండి ప్రారంభమై త్రేతాలో పూర్తవుతుంది. అనగా అర్ధకల్పం అనుభవిస్తారు. ఆ తర్వాత అసత్యమైన సంపాదన ప్రారంభమవుతుంది. దాంతో అల్పకాలికమైన క్షణభంగురమైన సుఖం లభిస్తుంది. ఈ అవినాశీ జ్ఞానరత్నాలను జ్ఞానసాగరుడే ఇస్తారు. సత్యమైన సంపాదన సత్యమైన తండ్రి చేయిస్తారు.
భారత్ సత్యఖండంగా ఉండేది. భారతే ఇప్పుడు అసత్యఖండంగా తయారైంది. ఇతర ఖండాలను సత్యఖండం మరియు అసత్యఖండమని అనరు. సత్యఖండాన్ని తయారు చేసే చక్రవర్తి సత్యమైన వారు వారే. సత్యమైన వారు ఒక్క గాడ్ ఫాదరే, మిగిలిన వారంతా అసత్యమైన తండ్రులే. సత్యుగంలో కూడా సత్యమైన తండ్రులు లభిస్తారు, ఎందుకంటే అక్కడ అసత్యము పాపము ఉండదు. ఇది ఉన్నదే పాపాత్ముల ప్రపంచం, అది పుణ్యాత్ముల ప్రపంచం. కావున ఇప్పుడు ఈ సత్యమైన సంపాదన కొరకు ఎంత పురుషార్థం చేయాలి? ఎవరైతే కల్పపూర్వం సంపాదన చేసుకున్నారో వారే చేస్తారు. ముందు స్వయం ఈ సత్యమైన సంపాదన చేసుకుని ఆ తర్వాత పుట్టింటి వారి చేత అత్తవారింటి వారి చేత ఈ సత్యమైన సంపాదనను చేయించాలి. Charity begins at home. దానం ఇంటి నుండి ప్రారంభమవుతుంది. సర్వవ్యాపి జ్ఞానం వారు భక్తి చేయలేరు. అందరూ భగవంతుని రూపాలే అయితే ఇక ఎవరికి భక్తి చేస్తారు? ఈ ఊబి నుండి బయటకు తీసేందుకు కష్టపడాల్సి ఉంటుంది. సన్యాసులు తమ ఇంటి నుండి దానాన్ని ఏం ప్రారంభిస్తారు? అసలు ముందుగా వారు తమ ఇంటి సమాచారాన్ని వినిపించనే వినిపించరు. ఎందుకు వినిపించరు అని అడగండి. కనీసం తెలియాలి కదా. ఫలానా ఇంటివాడిని తర్వాత సన్యాసాన్ని ధారణ చేశాను అని చెప్పడంలో ఏముంది? మిమ్మల్ని అడిగితే మీరు వెంటనే చెప్పగలరు. సన్యాసులకు అనుచరులైతే చాలామంది ఉంటారు. ఒకవేళ ఆ సన్యాసి భగవంతుడు ఒక్కరే అని చెప్తే అందరూ అతణ్ణి నీకు ఈ జ్ఞానాన్ని ఎవరు వినిపించారు అని అడుగుతారు. బ్రహ్మకుమారీలు వినిపించారు అని చెప్తే ఇక అతని వ్యాపారమంతా సమాప్తమైపోతుంది. ఇలా ఎవరు తమ పరువును పోగొట్టుకుంటారు? ఇకప్పుడు ఎవరు భోజనం కూడా పెట్టరు. అందుకే సన్యాసులకైతే ఇది చాలా కష్టం. మొదటైతే మీ మిత్ర సంబంధికులు మొదలైన వారికి జ్ఞానాన్ని ఇచ్చి సత్యమైన సంపాదన చేయించాల్సుంటుంది. దాంతో వారు 21 జన్మలు సుఖాన్ని పొందుతారు. విషయం చాలా సహజమైనది. కానీ డ్రామాలో ఎన్ని శాస్త్రాలు, మందిరాలు మొదలైనవి తయారు చేయడం అనేది కూడా నిశ్చితమై ఉంది. పతిత ప్రపంచంలో ఉండేవారు ఇప్పుడు పావన ప్రపంచంలోకి తీసుకువెళ్ళండి అంటారు. సత్యుగం గడిచి 5000 సంవత్సరాలయ్యింది.
వారైతే కలియుగ ఆయువునే లక్షల సంవత్సరాలు అని అనేశారు. కావున మనుషులు సుఖధామం ఎక్కడుంది, ఎప్పుడుంటుంది అనేది ఎలా అర్థం చేసుకోగలరు? వారు మహాప్రళయం అవుతుంది, ఆ తర్వాత సత్యుగం వస్తుంది. మొట్టమొదటి శ్రీకృష్ణుడు బొటనవేలు నోట్లో పెట్టుకుని చప్పరిస్తూ సముద్రంలో రావి ఆకుపై తేలుతూ వస్తారు అని అంటారు. వాస్తవానికి ఎక్కడి విషయాన్ని ఎక్కడికి తీసుకువెళ్లారు? ఇప్పుడు తండ్రి అంటారు, బ్రహ్మ ద్వారా నేను అన్ని వేదశాస్త్రాల సారాన్ని వినిపిస్తాను. అందుకే విష్ణు నాభి కమలం నుండి బ్రహ్మను చూపిస్తారు మరియు వారి చేతిలో శాస్త్రాలను చూపించారు. ఇప్పుడు బ్రహ్మ అయితే తప్పకుండా ఇక్కడే ఉంటారు. సూక్ష్మవతనంలో అయితే శాస్త్రాలు ఉండవు కదా. బ్రహ్మ ఇక్కడుండాలి. లక్ష్మీనారాయణల రూపమైన విష్ణు కూడా ఇక్కడే ఉంటారు. బ్రహ్మే విష్ణు అవుతారు, మళ్ళీ విష్ణువే బ్రహ్మ అవుతారు. ఇప్పుడు బ్రహ్మ నుండి విష్ణువు వెలువడతారా లేక విష్ణువు నుండి బ్రహ్మ వెలువడతారా? ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. కానీ ఎవరైతే బాగా చదువుకుంటారో వారే ఈ విషయాలను అర్థం చేసుకుంటారు. తండ్రి అంటారు, ఎప్పటి వరకైతే మీ శరీరం ఉంటుందో అప్పటి వరకు అర్థం చేసుకుంటూనే ఉంటారు. మీరు పూర్తిగా 100% బుద్ధిహీనులుగా నిరుపేదలుగా అయిపోయారు. మీరే వివేకవంతులైన దేవీదేవతలుగా ఉండేవారు. ఇప్పుడు మళ్లీ మీరు దేవీదేవతలుగా అవుతున్నారు. మనుషులైతే తయారు చేయలేరు. మీరే దేవతలుగా ఉండేవారు. తర్వాత 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ పూర్తిగా కళాహీనులుగా అయిపోయారు. మీరు సుఖధామంలో చాలా శాంతిమయంగా ఉండేవారు. ఇప్పుడు అశాంతిగా ఉన్నారు. మీరు 84 జన్మల లెక్కను తెలియచేయగలరు. ఇస్లాములు, బౌద్ధులు, సిక్కులు, క్రిస్టియన్లు, మఠాలు, ఆశ్రమాల వారు అందరూ ఎన్ని జన్మలు తీసుకుంటారు? ఈ లెక్క తీయడమైతే సహజమే. స్వర్గానికి యజమానులుగా భారతవాసులే అవుతారు. అంటు కట్టబడుతుంది కదా. ఇది వివరణ. స్వయం అర్థం చేసుకుంటే అప్పుడు మొట్టమొదట తమ తల్లిదండ్రులకు, సోదరీ సోదరులకు జ్ఞానాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా ఉండాలి. దానం ఇంటి నుండి ప్రారంభమవుతుంది. పుట్టింటి వారికి, అత్తవారింటి వారికి జ్ఞానాన్ని వినిపించాల్సి ఉంటుంది. వ్యాపారాల్లో కూడా ముందు తమ సోదరులనే భాగస్వాములుగా చేసుకుంటారు. ఇక్కడ కూడా అలాగే. పుట్టింటిని మరియు అత్తవారింటిని ఉద్ధరించేవారే కన్య అని గాయనం కూడా ఉంది. అపవిత్రమైన వారైతే ఉద్ధరించలేరు. మరి ఆమె ఎటువంటి కన్య?
ఈ బ్రహ్మ యొక్క కన్య బ్రహ్మ కుమారి ఉన్నారు కదా. ఇక్కడ అదర్ కన్య, కుమారి కన్య మందిరాలు కూడా తయారు చేయబడి ఉన్నాయి కదా. ఇక్కడ మీ స్మృతి చిహ్నాలు తయారు చేయబడి ఉన్నాయి. భారత్ను స్వర్గంగా తయారు చేయడానికి మనం మళ్లీ వచ్చాము. ఈ దిల్వాడా మందిరం పూర్తిగా యాక్యురేట్గా ఉంది. పైన స్వర్గాన్ని చూపించారు. వాస్తవానికి స్వర్గము ఇక్కడే ఉంటుంది, రాజయోగ తపస్య కూడా ఇక్కడే జరుగుతుంది. అది ఎవరి మందిరమో వారు ఇది తెలుసుకోవాలి కదా. ఇప్పుడు లోపల జగత్పిత, జగదంబ, ఆదిదేవ్, ఆదిదేవి కూర్చున్నారు. అచ్చా, ఆదిదేవి ఎవరి సంతానం? శివబాబా సంతానం. అదర్ కుమారి, కుమారి కన్య అందరూ రాజయోగంలో కూర్చున్నారు. తండ్రి అంటారు మన్మనాభవ. అప్పుడు మీరు వైకుంఠానికి యజమానులుగా అవుతారు. ముక్తి, జీవన్ముక్తి ధామాన్ని స్మృతి చేయండి. ఇది మీ సన్యాసం. జైనుల సన్యాసం ఎంత కష్టంగా ఉంటుంది. వెంట్రుకలను తొలగించేందుకు ఎంత కఠినమైన ఆచారం ఉంది. ఇక్కడున్నది సహజ రాజయోగం. అది కూడా ప్రవృత్తి మార్గానిది. ఇది డ్రామాలో నిశ్చితమై ఉంది. ఎవరో ఒక జైనముని కూర్చుని తన కొత్త ధర్మాన్ని స్థాపన చేశారు. కాని దానిని ఆది సనాతన దేవీదేవతా ధర్మం అనైతే అనరు కదా. అది ఇప్పుడు కనుమరుగైపోయింది. ఎవరో జైన ధర్మాన్ని నడిపించి వెళ్ళిపోయారు. ఇది కూడా డ్రామాలో ఉంది. ఆదిదేవ్ను పిత అని మరియు జగదంబను మాత అని అంటారు. ఆదిదేవుడు బ్రహ్మ అనైతే అందరికీ తెలుసు. ఆదం బీబీ, యాడమ్ ఈవ్ అని కూడా అంటారు. ఆ యాడమ్ ఈవ్ ఇప్పుడు తపస్సు చేస్తున్నారు అని క్రిస్టియన్లకేమైనా తెలుసా? మనుష్య సృష్టి వంశవృక్షానికి వీరు ముఖ్యులు. ఈ రహస్యాన్ని కూడా తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. శివునికి మరియు లక్ష్మీనారాయణలకు ఇన్ని మందిరాలు తయారయ్యాయంటే వారి చరిత్ర గురించి తెలుసుకోవాలి కదా. ఇది కూడా జ్ఞానసాగరుడైన తండ్రే కూర్చుని అర్థం చేయిస్తారు. పరంపిత పరమాత్ముడినే నాలెడ్జ్ఫుల్, జ్ఞానసాగరుడు, ఆనందసాగరుడు అని అంటారు. ఈ పరమాత్ముని మహిమ గురించి సాధు సన్యాసులు మొదలైన వారికి తెలీదు. వారు పరమాత్మ సర్వవ్యాపి అని అనేస్తారు. మరి మహిమ ఎవరిని చేయాలి? పరమాత్మ గురించి తెలియని కారణంగానే స్వయాన్ని శివోహం అని అనుకుంటారు. లేకుంటే పరమాత్మని మహిమ ఎంత ఉన్నతమైనది.
వారు మనుష్య సృష్టికి బీజరూపుడు. ముసల్మాన్లు కూడా మమ్మల్ని ఖుదా పుట్టించారని అంటారు. కావున మనం వారి రచన. రచన రచనకు వారసత్వాన్ని ఇవ్వలేరు. రచనకు రచయిత ద్వారా వారసత్వం లభిస్తుంది. ఈ విషయాన్ని ఎవ్వరూ అర్థం చేసుకోరు. ఆ బీజరూపుడు సత్యమైన వారు, చైతన్యమైన వారు. సృష్టి ఆది మధ్యాంతాల గురించి వారికి జ్ఞానం ఉంది. బీజరూపుడిలో తప్ప ఆది మధ్యాంతాల జ్ఞానం మనుష్యమాత్రులెవ్వరిలోనూ ఉండదు. బీజం చైతన్యమైన వారు కావున తప్పకుండా జ్ఞానం వారిలోనే ఉంటుంది. వారే వచ్చి మీకు సృష్టి అంతటి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని ఇస్తారు. ఈ చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా మీరు సత్యుగ చక్రవర్తి రాజులుగా లేక స్వర్గరాజులుగా తయారవుతారు అన్న బోర్డు కూడా పెట్టాలి. ఎంత సహజమైన విషయం. తండ్రి అంటారు, ఎప్పటి వరకైతే జీవించేది ఉందో అప్పటి వరకు నన్ను స్మృతి చేయాలి. నేను స్వయమే మీకు ఈ వశీకరణ మంత్రాన్ని ఇస్తాను. ఇప్పుడు మీరు తండ్రిని స్మృతి చేయాలి. స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. ఈ స్వదర్శన్ చక్రం తిరుగుతూ ఉంటే మాయ శిరస్సు ఖండితమైపోతుంది. నేను మీ ఆత్మను పవిత్రంగా తయారు చేసి తీసుకువెళ్తాను. అప్పుడు మీరు సతోప్రధాన శరీరాన్ని తీసుకుంటారు. అక్కడ వికారాలుండవు. వికారాలు లేకుండా సృష్టి ఎలా నడుస్తుంది అని అంటారు. ఇలా చెప్పండి, మీరు బహుశా దేవతల పూజారులు కారేమో, లక్ష్మీనారాయణలకు సంపూర్ణ నిర్వికారులు అని మహిమ పాడుతారు. జగదంబ జగత్పిత నిర్వికారులు. వారు రాజయోగ తపస్య చేసి పతితుల నుండి పావనులుగా స్వర్గాధిపతులుగా అయ్యారు. తపస్య చేసేదే పుణ్యాత్మలుగా అయ్యేందుకు. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలది పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఈ పాత ప్రపంచాన్ని బుద్ధి ద్వారా మరిచేందుకు నడుస్తూ తిరుగుతూ స్వయాన్ని శాంతిధామ వాసులుగా భావించాలి. శాంతిధామాన్ని మరియు సుఖధామాన్ని స్మృతి చేస్తూ సత్యమైన సంపాదన చేసుకోవాలి మరియు ఇతరుల చేత కూడా చేయించాలి. రెండవ పాయింట్, రాజయోగ తపస్య చేసి స్వయాన్ని పుణ్యాత్ములుగా తయారు చేసుకోవాలి. మాయ శిరస్సును ఖండించేందుకు స్వదర్శన చక్రం సదా తిరుగుతూ ఉండాలి.
వరదానము: సంపన్నత ద్వారా సదా సంతుష్టతను అనుభవం చేసే సంపత్తివాన్ భవ. స్వరాజ్యం యొక్క సంపద జ్ఞానం, గుణాలు మరియు శక్తులు. ఎవరైతే ఈ సర్వ సంపదలతో సంపన్నంగా స్వరాజ్యాధికారులుగా ఉంటారో వారు సదా సంతుష్టులుగా ఉంటారు. వారి వద్ద అప్రాప్తి యొక్క గుర్తులు కూడా ఉండవు. హద్దు కోరికల నుండి అవిద్య వారినే సంపత్తివంతులు అంటారు. వారు సదా దాతగా ఉంటారు, యాచించేవారిగా కాదు. వారు అఖండ సుఖశాంతిమయ స్వరాజ్యానికి అధికారులుగా ఉంటారు. ఏ రకమైన పరిస్థితి అయినా వారి అఖండ శాంతిని ఖండితం చేయలేదు. స్లోగన్: జ్ఞాననేత్రం ద్వారా మూడు కాలాలను మరియు మూడు లోకాలను తెలుసుకునేవారే మాస్టర్ నాలెడ్జ్ఫుల్. ఓం శాంతి.